పరిశుద్ధుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. కొన్ని సంవత్సరాల క్రితం విజయవాడ పట్టణంలో ఒక భయంకరమైనటువంటి కర్ఫ్యూ విధించారు. ఒక ప్రముఖమైనటువంటి రాజకీయ వ్యక్తి ఆయన మరణించిన సమయంలో భయంకరమైన అల్లర్లు జరుగుతున్న పరిస్థితుల్లో మరి వాటన్నిటినీ అదుపు చేయటానికి మరి కర్ఫ్యూ విధించారు. షాపులన్నీ క్లోజ్ చేశారు. ఇంట్లో నుంచి ఎవరు బయటికి రావద్దు, వస్తే లాఠీ చార్జ్ చేస్తాం, ఒకవేళ ఇంకా అలాగే ఎక్కువ చేస్తే కదిలితే కాల్ చేస్తామని మరి భయంకరమైన కర్ఫ్యూని విధించారు. ఆ పట్టణంలో ఆ సమయంలో ఒక వృద్ధురాలు, దేవుణ్ణి ఎరిగినటువంటి వృద్ధురాలు ఒక చిన్న ఇంట్లో నివాసం ఉంటూ ఉన్నారు. మరి బయటికి వెళ్ళి సరుకులు కొనటానికి షాపు లేదు. అలాగే ఇంట్లో ఉన్నాయన్నీ అయిపోయినాయి. తనకు ఒక మనవడు ఉన్నాడు. ఏం చేయాలో అర్థం కాలేక బయటికి వెళ్తే మరి కొడతారు, కాల్ చేస్తాం అంటున్నారు. అంత భయంకరంగా ఉంది బయట పరిస్థితులు. అప్పుడు ఇంట్లో ఆ తల్లి మోకరించి ప్రార్థన చేస్తూ ఉందంట. ప్రభువా, మరి ఇంట్లో మరి తినటానికి ఏమీ లేదు, నాకు మనవడు ఉన్నాడు. ఆనాడు ఏలియాతో మీరు కాకుల ద్వారా ఆహారాన్ని పంపించారు కదా ఆ కరువులో, ఇప్పుడు నాకు కూడా సహాయం చేయండి అని ఆ వాగ్దానం ఎత్తుపట్టి ఆ వృద్ధురాలు ప్రార్థన చేస్తూ ఉందంట. ఈలోపు ఆ మనవడు ఆ ప్రార్థన విని, కాకు ద్వారా మాంసం తీసుకొచ్చింది, రొట్టె తీసుకొచ్చింది అంటుంది మా అమ్మ. తలుపులన్నీ కూడా క్లోజ్ చేసింది, కిటికీలు క్లోజ్ చేసింది, మరి కాకి ఎలా వస్తుంది తీసుకురావటానికి అని ఆ చిన్న కుర్రవాడు కదండి, ఆ కుర్రవాడు తలుపు తీశాడు. తలుపు తీసి కిటికీలో ఉండి చూస్తున్నాడు. ఈలోపు ఒక పోలీస్ అతను వచ్చాడు. వచ్చి, రే ఆ తలుపు వేసారా అన్నాడు. సార్ సార్ ఒక నిమిషం సార్. ఎందుకురా? అది కాకి మాకు ఆహారం తీసుకొస్తుందంట, మా అమ్మమ్మ మా అమ్మ ప్రార్థన చేశారు, అందుకనే మళ్ళీ తలుపు వేసుంటే కాకి రాదు కదా, అందుకనే కిటికీ తీసి ఉంచాను సార్, ఒక నిమిషం అయితే వేసేస్తాను అన్నాడు. ఆ పోలీస్ ఆయనకి అర్థం కాల, కాకి ఏంటిరా ఆహారం తీసి ఏంటంటే, ఏమో మా మామ ప్రార్థన చేస్తుంది, ఆనాడు ఏలియా అనే ఒక ఆయన ఉన్నాడంట, ఆయన కూడా ఇలాంటి కరువు సమయం వస్తే కాకి ద్వారా దేవుడు మాంసాన్ని ఆహారాన్ని పంపించాడంట, మనకు కూడా పంపిస్తాడు, పంపించమని మా మామ ప్రార్థన చేసింది, అందుకని ఏ కాకి వస్తుందని నేను ఎదురు చూస్తున్నాను అంకుల్ అందంట. సరే నువ్వు కిటికీ వేసి లోపలికి వెళ్ళు, ఆ కాకి వచ్చినప్పుడు నేను చెప్తానులే, తలుపు కొడతానులే, నువ్వు వెళ్ళు అన్నాడంట. ఒక గంట పోయిన తర్వాత ఆ కిటికీ తీసి, అప్పుడు తీసే వరకు ఆ చిన్న కుర్రవాడు కిటికీ తీశాడు. అప్పుడు ఆ పోలీస్ అయినా కాకి డ్రెస్ వేసుకున్న ఆయన వచ్చి, ఇదిగో కాకి ఆ ఆహారం తీసుకో చూడు, అక్కడ తల డోర్ తీసి చూడు, అక్కడ కావాల్సిన అన్నీ కూడా మీకు ఉన్నాయి అన్నాడంట. అప్పుడు వెంటనే డోర్ తీసి చూస్తే కావాల్సిన రైసు, తర్వాత కిరాణా సామాన్లు, పాల ప్యాకెట్లు అవన్నీ కూడా పెద్ద బ్యాగ్లో ఆ పోలీస్ ఆయన తీసుకుని వచ్చాడంట. అప్పుడు అన్నాడంట, అంకుల్ ఎక్కడ అంటే, అప్పుడు దేవుడు ఏలియాకి కాకి ద్వారా పంపించాడు కదా, ఇప్పుడు ఈ కాకి ద్వారా, ఈ కాకి డ్రెస్ వేసుకున్న కాకి ద్వారా నా ద్వారా పంపించేలే, నువ్వు తీసుకెళ్ళి మీ మామను చక్క భోజనం వండి తినండి అని చెప్పి ఆ పోలీస్ అయినా ఇచ్చి తలుపేసుకుని వెళ్ళిపోయాడంట. దేవునికి స్తోత్రం. అప్పుడు వెంటనే ఆ మనవడు తన మామతో చెప్పినప్పుడు ఇద్దరు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ప్రభువా, ఆనాడు కాకి ద్వారా ఏలియాకి పంపించాం, ఈనాడు కాకి ద్వారా, కాకి డ్రెస్ వేసుకున్న పోలీస్ ఆయన ద్వారా మాకు పంపించావు ప్రభువా, నీవు నమ్మదగిన దేవుడు కదా, నువ్వు ఎవరి చేతనైనా మాకు పంపిస్తావు ప్రభు అని ఆ తల్లి విశ్వాసం, ఆ తల్లి వాగ్దానం, ఆ తల్లి నమ్మకం, దేవుడు ఆమె నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఆమె విశ్వాసాన్ని చూసి దేవుడు ఆశ్చర్యకార్యాన్ని జరిగించాడు. ఆ చక్కగా కర్ఫ్యూ అయిపోయే వరకు చక్కగా వాళ్ళు పోషించబడ్డారు. దేవుని యందు ప్రేమ దేవుడి బిడ్డలారా, ఆ తల్లి వాగ్దానం ఆనాడు ఏలియా పంపించావు కదా అని ఆ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేసింది. దేవుడు ఆ వాగ్దానం నెరవేర్చాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఏ కరువు, ఏ ఇరుకు, ఏ ఇబ్బంది, ఏ అవసరత, ఏ మరి కార్యము జరగాలని నీవు ప్రార్థన చేస్తున్నావో ఆ ప్రార్థనకు దేవుడు ఖచ్చితంగా నీకు జవాబిస్తాడు. అయితే ఆ తల్లి ఎలా నమ్మింది? నువ్వు కూడా అలాగే దేవుడు నమ్మాలి. ఆయన వాగ్దానం మీద ఎత్తిపట్టి ప్రార్థన చేయి. దేవుడు నీ విశ్వసించిన ప్రకారమే దేవుడు జరిగిస్తాడు. ఆనాడు సారెపతు విధవరాలు ఏలియా చెప్పాడు, ఆ దేశమంతటా కరువు వస్తే ఏలియా చెప్పాడు, అమ్మా పోయి కొండలో పిండి తీసుకుని కొంచెం నాకు రొట్టె కాల్చి తీసుకురా అన్నాడు. అప్పుడు చెప్పిందయ్యా నా రొట్టె నీకు పెట్టేశాను, ఇక కుండలో పిండి లేదు, బుడ్డిలో నూనె లేదయ్యా అని చెప్పింది. నువ్వు భయపడక పోయి నీవు నీ కుమారుడు వేసి తినండి, ఎందుకంటే మళ్ళీ ఆకాశం నుంచి వర్షం పడి భూమి మీద పంట మొలిసేంత వరకు నీ కుండలో ఉన్న పిండి తగ్గిపోదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోదు అని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అని ఏలియా చెప్తే ఆ మాట ఆ సారెపతు విధవరాలైన స్త్రీ నమ్మింది. నమ్మి కుండలోకి వెళ్ళి చూసేవారికి కుండ నిండా పిండి ఉంది, బుడ్డి నిండా నూనె ఉంది. మరలా కరువు తీరిపోయి భూమి మీద వర్షం పడి మరలా పంటలు పండి మరలా ధాన్యం ఇంటికి చేరేంత వరకు కుండలో పిండి అయిపోలేదండి, బుడ్డిలో నూనె అయిపోలేదు. ఆమె నమ్మింది, ఆ వాగ్దానం నమ్మింది, ఏలియా చెప్పిన మాట నమ్మింది. ఆ విధంగానే తన జీవితంలో సమృద్ధిగా తిన్నాడు. తాను, తన కుమారుడు, తన తల్లిదండ్రులు అందరూ కలిసి, ఏ దైవజనుడు ఏలీ కలిసి అక్కడ చుట్టుపక్కల అందరూ కూడా కరువుతో అల్లాడిపోతూ ఉంటే సారెపతు విధవరాలు మాత్రం చక్కగా ఉదయము మధ్యాహ్నం 3 పూట్ల సమృద్ధిగా తింటున్నారు. ఎందుకని? వాగ్దానం చేసిన దేవుడు ఎవరో తెలుసా? ఆయన నమ్మదగిన దేవుడు. దేవుని స్తోత్రం కలిగిన బైబిల్ గ్రంథంలో కూడా ఇదే రాయబడింది. ఆయన ఆదికాండము 50వ అధ్యాయము 20 వచనం మనం చూసినట్లయితే, భయపడకండి, నేను మిమ్ములను మీ పిల్లలను నేను పోషిస్తాను అని దేవుడు యోసేపు తన అందరూ వాగ్దానం చేస్తున్నాడు. నేను మిమ్ములను మీ పిల్లలను పోషిస్తాను, మీరు భయపడకండి అని వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు మన దేవుడు పోషించేవాడు, పోషకుడైన నీ దేవుడు నీకేం కావాలో అవన్నీ కూడా ఇస్తాడు. అయితే నువ్వేం చేయాలో తెలుసా? ఆ వాగ్దానాన్ని నమ్మాలి. ఆ వాగ్దానం మీద చేపెట్టి ప్రార్థన చేయి. ఆ దేవుడు ఈరోజు ఆహారం ఆ స్త్రీకి కావచ్చు, ఒక గర్భఫలం శారా నమ్మింది.
ఒక స్వస్థత కార్యం హిజ్కియా నమ్మాడు, దేవుడు బాగు చేస్తాడంటే. నీ జీవితంలో ఏ కార్యం జరగాలన్నా ఆ దేవుడి వాగ్దానం పెట్టి ప్రార్థన చేయి. దేవుడు నీ జీవితంలో ఆయన ఎవరి ద్వారానైనా, ఏ దిక్కు నుండైనా ఆ దేవుడు ఆయన నీకు సహాయాన్ని పంపిస్తాడు. ఆయన ఆశ్చర్యకార్యాన్ని జీవితంలో చేస్తాడు. అందుకని ఆయన పేరే ఆశ్చర్యకరుడు అని రాయబడింది. ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి అనే దేవుడు. కాబట్టి ఆ వృద్ధురాలు నమ్మినట్లుగా నువ్వు కూడా దేవుడిని నమ్ము. నమ్ము ప్రతి వాడికి ఆయన నమ్ముట నీ వలన అయితే నమ్మువానికి సమస్తమును సాధ్యమే. ఆనాడు కాకి ద్వారా ఏలియాకు ఆహారం పంపిస్తే, ఈనాడు కాకి ద్వారా ఈ వృద్ధురాలకు ఆహారాన్ని దేవుడు పంపించాడు. ఆ విధంగా నీ జీవితంలో కూడా ఆశ్చర్యకార్యాన్ని దేవుడు జరిగించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈరోజు ఈ వాగ్దానం వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నాయన, ఎంత గొప్ప దేవుడు. ఈ బిడ్డలైతే ఏ కార్యం కోసం ఎదురు చూసి ప్రార్థిస్తున్నారో ఆ వాగ్దానమును వాళ్ళ జీవితంలో నెరవేర్చి మీరే ప్రభా ఏ దిక్కు నుండే వారి సహాయాన్ని పంపించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.